ముఖ్యంగా ఏంటంటే నేను ప్రపంచంలో ఇప్పటి వరకు ఎవరు పెట్టని పంట ఏంటంటే కుంకుడు తోట. అంటే కుంకుడు చెట్లు అక్కడక్కడ ఉన్నాయి, కానీ ఒక 35 సంవత్సరాల కింద 91 15th August నేను ఒక 18 ఎకరాలు మేల్ ఫీమేల్ క్రాస్ చేసి హైబ్రిడ్ సీడ్స్ తయారు చేశాను. మైకో కంపెనీని ఒక విత్తన సంస్థకు నేను బాజ్రా అంటే సద్దలు ప్లస్ పొద్దుతిరుగుడు ప్లస్ పత్తి ఇవన్నీ విత్తనాలు తయారు చేసి కొత్త విత్తనాలు వంగనాలు తయారు చేసి మైకో కంపెనీకి నేను సప్లై చేశాను. ఆ తర్వాత నాకు విధి వక్రీకరించి 94లో ఒక పెద్ద మేజర్ యాక్సిడెంట్, ఇదంతా ప్లాస్టిక్ సర్జరీ, చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత సరే మా ఫ్యామిలీ, మా ఇంట్లో ఒక థెఫ్ట్ అయ్యి ఒక 18 kgs gold పోయింది. ఈ కుటుంబం అంతా చిన్న భిన్నం అయిపోయింది. ఆ సందర్భంలో నాకు తప్పని పరిస్థితిలో నేను చాలా పోరాడాల్సి వచ్చింది. ఒక పెద్ద కుటుంబం మాది. నేను అలా పోరాడుతున్న క్రమంలో ఫస్ట్ ఒక మోటార్స్ డీలర్షిప్ తీసుకున్నాను. ఆ డీలర్ పోయి డిస్ట్రిబ్యూటర్ అయినా తర్వాత ఫ్యాక్టరీ కొనడం జరిగింది. అట్లా చాలా ఉంది చరిత్ర. ఆ విధంగా జరుగుతున్న క్రమంలో ఈ కుంకుడుకాయలు 10 రూపాయల కేజీ అమ్ముడు పోయేది. అంటే దీనికి ఒక స్పెషల్ ఏంటంటే కుంకుడు చెట్లకు నీళ్ళు అవసరం లేదు. ప్లస్ దీన్ని మేకలు తినవు, పశువులు తినవు, కోతులు తినవు, మనుషులు కూడా తినరు. కాబట్టి దానికి 100% అంతే కదా, ఎవరు తినరు ఇవి. తినరు కాబట్టి ఇవి బ్రహ్మాండంగా నేను పెట్టిన తర్వాత నేను 10 రూపాయల కేజీ అమ్మడం జరిగింది చాలా సంవత్సరాలు. నేను డైలీ కోయంబత్తూరు పోయేవాడిని. ఉదయం ఫ్లైట్కి పోయి నైట్ ఫ్లైట్కి వచ్చి అందరూ ఈవిడ పిచ్చి అయింది రోజు తిక్కలు ఉండక తిరుగుతాడని. ఎందుకంటే నాకు నీళ్లు లేవు కాబట్టి నేను 3 గంటల రాత్రి లేచి నా పొలానికి వెళ్ళి ఎప్పుడు ఒక 2 మోటార్లు కాదు, రాజశేఖర్ గారి పుణ్యాన్ని ఫ్రీ కరెంటు కాబట్టి 45 మోటార్లు పొలాల్లో నడిచేది. ఎప్పుడు మోటార్లు ఒకటి కాలిపోయేది, ఒకటి స్టార్టర్ కాలిపోయేది. 3 గంటలకు బ్యాటరీ పట్టుకొని తోట మొత్తం తిరిగి ఏ బ్యాటరీ ఏ మోటార్ కాలిపోయింది ఏది అని చూస్తూ తిరిగి 4 గంటల వరకు తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసి 5:15కు ఎయిర్పోర్ట్కి వచ్చి ఫ్లైట్ ఎక్కి కోయంబత్తూరు వెళ్ళేవాడు. అట్లా మళ్ళా ఈ ఎయిర్పోర్ట్లో కూడా రిక్వెస్ట్ చేసిన వాళ్ళని 3 నెలల టికెట్లు ఒకేసారి తీసుకొని వాళ్ళని ఏం రిక్వెస్ట్ చేసిన అంటే, అన్న నాకు 2 సార్లు యాక్సిడెంట్ అయింది, నేను రైతును ప్లస్ ఇట్లు ఇండస్ట్రియలిస్ట్ను, నేను ఉత్తమ రైతు అవార్డు గ్రహీతను, శరద్ పవార్ గారితో తీసుకున్నాను ఆ రోజుల్లోనే కాబట్టి అని వాళ్ళకి చూపించి, అన్న నేనైతే డైలీ పోతా, మీరు 1 అవర్ ముందు రావాలంటే నాకు మళ్ళీ ఏమైనా అయితే కావచ్చు, నేను క్లియర్గా చెప్పి వాళ్ళకు వచ్చినప్పుడు నాకు చాలా అంటే నేను ఆర్గానిక్ రైతును, నేను వచ్చినప్పుడు ఫ్రూట్స్ అవి ఇవి తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చి ఎయిర్పోర్ట్లో రిక్వెస్ట్ చేసి ఆధార్ కార్డు అన్నీ చూపించి అన్నీ వాళ్ళని నమ్మించిన తర్వాత ఇక వాళ్ళు ఒక నిమిషం కూడా నాకు టైం అవసరం లేదు, వచ్చిందంటే ఫ్లైట్ ఎక్కడమే ఇక ఉరకడమే, లోపల చెక్కింగ్ ఏం లేదు ఇక. అట్లా బాగా నడిచింది. అన్న చెప్పినట్టు కరోనా టైంలో ఇంకా అప్పుడు ఏం చెకింగ్ లేదు. కరోనా టైంలో మూతికి పట్ట కట్టుకున్నాక వాడేవాడు మనోడు తీసి బ్యాగ్ తీసి పక్కన పడి చల్ నడువు పక్కకు దూరంగా ఉండ అంటే ఇంకా అదేం నడవకుండా అయిపోయింది. ఆ టైంలో నేను ఇంటికి ఇక ఫ్యాక్టరీ క్లోజ్ చేసి, అంటే దాన్ని లాకౌట్ పెట్టేసి ఇంటికి వచ్చేసి పోవడం బంద్ చేసిన. ఇక్కడ మన కంతం రామరెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్ గారు అప్పుడు అక్కడ మా దగ్గర ల్యాండ్ అమ్ముతుంటే మళ్ళీ 30 ఎకరాల ల్యాండ్ కొనుక్కొని దాన్ని డెవలప్ చేసుకుంటూ ఉన్న క్రమంలో అప్పుడు ఇదంతా ఇంకా కరోనాలో ఎవడు ఎవడు మందలిచ్చట్లేదు కదా. అప్పుడు తోటలో కూర్చున్నప్పుడు ఇక నా జీవితం చాలా విచిత్రమైన మలుపు తిరిగింది సార్ కుంకుడుతో. అంటే అన్నేళ్ళు నన్ను అదేంటంటే తర్వాత ఓ రోజు ఒక జీసీసీ అతను ఒక అతను వచ్చి, నేను నాకు ఒక అలవాటు ఏంటంటే నా దగ్గరికి ఎవరు వచ్చినా రోజు భోజనాలు పెడతాం. మా షాప్కి వచ్చినా ఏడుకు వచ్చినా ఇప్పుడు నా దగ్గరికి ఇప్పుడు 6,30,000 మంది వచ్చారు ఈ 3 సంవత్సరాల్లో. ఈ రోజు ఇప్పుడు నా తోటలో 135 మంది 137 మంది ఇప్పుడు భోజనం చేస్తారు, చేసి వెళ్ళిపోయారు. ప్రతిరోజు వస్తారు, ఎక్కడ 8 స్టేట్ల నుంచి వస్తారు. మన కర్ణాటక, రాజస్థాను, మధ్యప్రదేశ్, ఎక్కడెక్కడి నుంచో రైతులు రోజు వస్తారు నేర్చుకోవడానికి, చూస్తారు. ఎంతమంది వచ్చినా భోజనాలు పెడతాము, చూపించి పంపిస్తాం. అది మా ఈ 4 సంవత్సరాల నుంచి, ఇంతకుముందు ఏం కాదు. అయితే ఆ విధంగా నేను చేస్తున్న క్రమంలో జీసీ అతను వచ్చి అక్కడ మన దగ్గర తోటలో భోజనం దొరుకుతుంది నా దగ్గరకు వచ్చిండు. వచ్చి సార్ ఇట్లా అంటే రండి సార్ అని భోజనం పెట్టించిన కరోనా టైంలో. పెట్టించినాక సార్ కుంకుడుకాయలు ఎట్లా అమ్ముతున్నారు మీరు అని అడిగాను. నేను గమ్మత్ ఏంటంటే ఇన్నేళ్ళు 10 రూపాయలే అమ్మినా, నాకు తెలియదు అది అసలు రేటు పెట్టడైతే పెట్టినా ఏటా ఇన్నెన్నో రాలేదు, 4 లక్షలు 3 లక్షలు వస్తే పెట్టుబడి లేకుండా డబ్బులు వస్తున్నాయని నేను ఇంకా జర బల్పు తయారైంది. అక్కడ ఫ్యాక్టరీ పోయినాక మోటార్లు గీటర్లు పైసలు వస్తున్నాయి కదా, దీన్ని పట్టించుకోకుండా. అది అయిన తర్వాత అతను చెప్పి 70 రూపాయల కేజీ అన్నాడు. అరే 70 రూపాయల కేజీ ఏంది, నేను ఒక 20 రోజుల కిందనే 10 రూపాయలు అమ్మినా అని నా మనసులో ఇదవుతుంది. అంటుండగానే ఇంకొక అతను కిషన్ అని ఒక ఆయన ఆయుర్వేదు ఈ పల్లెరగాయలు ఇవన్నీ కొంటాడట. అతను మల్లెపల్లి నుంచి ఒక అతను వచ్చాడు. అతను వచ్చి షాప్ తోటలోకి వచ్చి ఈ రెడ్డిస్ ఊళ్ళో పటేలా అంటారు కదా, ఆయన వచ్చి ఏమైనా పటేలా అవి పల్లెరగాయలు అమ్ముతావా అని అడిగాడు. అంటే నేనుండి పల్లెరగాయలు అయితే మేము నిలబడ్డ కానీ మొత్తం అడుగున పల్లెరగాయలు ఉన్నాయి. పల్లెరగాయలు ఉంటే నేనుండి నన్ను ఎచ్చిడి పెడుతుండే వ్యవసాయం చేస్తే పల్లెరగాయలు పండిస్తున్నావు అని అనుకోని, ఏ ముసలాయన నువ్వు అట్లా మాట్లాడుతావు, నేను చాలా మంచిగా చేస్తాను వ్యవసాయము, నేను పల్లెరగాయలు ఎందుకు అమ్ముతాను, ఆయన నువ్వు అవి పండిస్తున్నా, నేను ఏమన్నా నువ్వు అటు కోప్పడతావు అని అటు సంచి తీసి చూపిస్తే లోపల అన్ని పల్లెరగాయలే ఉన్నాయి. నేను ఏందా ఈ ఏ ముసలాయన పల్లెరగాయలు అంటే 350 రూపాయల గుంట పట్టెల ఎన్ని ఉంటాయని చెప్పు అన్నాడు పల్లెరగాయలు. నేను షాక్ తిన్నా, పల్లెరగాయలు కొనడం ఏందబ్బా అని అంటున్నా. అంటుండగానే అప్పుడే మళ్ళీ ఉండన్నాడు కదా, సార్ కుంకుడుకాయలు ఉన్నాయి అన్నాడు. తోటలోనే కదా ఉన్నది, ఉన్నాయి కుంకుడుకాయలు అన్న. అంటే ఎట్లా కొంటావు అన్న, 80 రూపాయలు కొంటా. ఈ జీసీసీ సార్ నా పక్కనే ఉండు, సారేమో 70 చెప్పిండు, అంటే గవర్నమెంట్ కొంటుడు 70కి, నా వీళ్ళు 80 అన్నాడు. ఇక నాకు భూములు తీసుకుంది ఒకటే, ఎక్కడ నేను వారం రోజుల కింద 10 రూపాయలు అమ్మినా, 15 ఏళ్ళ నుంచి 10 రూపాయలే అమ్ముతున్నా. ఆ 4 లక్షలకే నేను మురుస్తున్నా. నేను ఇంకా ఎమ్మటే ఉండి ఇంటికి డ్రైవర్కి ఫోన్ చేసి కారు తీసుకొని రా బాబు అని చెప్పి వీళ్ళకి భోజనాలు పెట్టి దబ్బున దేవరకొండకు వస్తే ఆ కరోనా టైం షాపులన్నీ బంద్ ఉన్నాయి. ఇంకా నాకు ఏం దోయక హైదరాబాద్ వచ్చిన. హైదరాబాద్ వచ్చి నైట్ ఈడ పడుకొని పొద్దున్నే ఇక సూపర్ మార్కెట్లకు పోతే ఏడవైనా 250 రూపాయలు కేజీ ఉంది కుంకుడుకాయలు. అమ్మ 250 రూపాయలు కేజీ ఉంది కుంకుడుకాయలు. ఇక నేను ఇది అబద్ధమేమనుకోని ఇక 10 సూపర్ మార్కెట్లు తిరిగిండే, ఏడికి తిరిగినా 250 ఉంది. ఇక లాస్ట్కి వచ్చి కొత్తపేట ఫ్రూట్ మార్కెట్లకు అది ఇక్కడ మాది గంజి ఉంది కదా, గంజిలకు పోయినా. గంజిలకు పోతే 130 రూపాయలు కేజీ ఉంది. అంత చెత్త చెత్త ఉంది, అంత ఉంది, 130 రూపాయలు ఉంది. ఎట్లా కొంటారంటే వాళ్ళు 90 రూపాయలు హోల్సేల్ ఎన్ని ఉన్నా కొంటామన్నారు. ఇక నాకు అసలు ఇక ఇదైపోయింది. అయిపోయి ఇక ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోయి అబ్బా ఎన్ని ఏళ్ళు ఎట్లా మోసపోయినా అని చెప్పేసి ఇక మాట్లాడుతున్నాక ఒక మీటింగ్లో వెంకయ్య నాయుడు గారు రాష్ట్రపతి గారు, ఉపరాష్ట్రపతి గారు వెంకయ్య నాయుడు గారు వాళ్ళది ఒక మీటింగ్ అవుతుంటే అక్కడ ఏదో టాపిక్ వస్తే వీటిలో కుంకుడుకాయలు పెట్టారని ఎవరో చెప్తే ఎమ్మటే ఆ వెంకటేశ్వరరావు రైతు నేస్తం వాళ్ళకి చెప్పి మీరు ఒక వీడియో తీయండి దీని మీద అది ఇది అని చెప్తే ఆ రైతు నేస్తం వాళ్ళు వచ్చి ఆడికి వస్తే ఎవరైనా ఈ కుంకుడుకాయల మీద వీడియో తీస్తే నన్ను ఎంత నవ్వుతారో జనం అది ఇది అని చెప్పి అసలు నన్నే మా చుట్టాలందరూ ఇంటికి వచ్చిన వాళ్ళల్లా అప్పుడు ఎందుకంటే మా ఇంట్లో దొంగలు పడిపోయింది కదా, పోయినప్పుడు చుట్టాలు మందని ఇంటికి వస్తారు కదా, సాయంత్రం పూట ఏడికి పోతారు మళ్ళీ పల్లెటూళ్ళల్లో మంచిగా ఇంత కళ్ళు తాగి తోటకాడికి వస్తారు. తోటకాడికి వచ్చినాక ఏం చెట్లు వెంట కుంకుడు తుని అమ్మ అదే బంగారమే అట్లా పోయింది, నువ్వేమో నాకు 17 ఏళ్ళు అప్పుడు, 17 ఏళ్ళు ఉంటే 16 ఏళ్ళు పెత్తనం ఇస్తే తల ముంతకు దాడి వచ్చింది, కుంకుడు చెట్లు పెడతారు ఎవడన్నా తిట్టకుండా ఆడుకొని మంది వచ్చిన వాళ్ళ తిట్టేస్తారు. ఇక నేను ఎవరన్నా తిట్టా నాకు నీళ్ళు లేవు, నాకు ఇక ఏమో దానికో పెద్ద చరిత్ర ఉంది, ఎందుకంటే టైం సరిపోదు. అది ఆ కుంకుడు చెట్టు కూడా ఎందుకు పెట్టింది అనేది కూడా చెప్తా, యూట్యూబ్ వీడియోలలో చూడండి, ఎందుకంటే నాకు చాలా టైం ఇచ్చారు. ఇది అయిపోయిన తర్వాత ఇక వీడియో వచ్చింది, బాగా క్లిక్ అయిపోయింది. ఇక కొన్ని ఇక అక్కడి నుంచి ఇప్పటి వరకు లక్షల మంది, ఇప్పుడు 6,30,000 మంది వచ్చారు ఇప్పటికి నా దగ్గరికి, డైలీ వస్తారు. ప్లస్ ఇప్పుడు నేను అది 70 రూపాయలు పోయి 130 రూపాయలు కేజీ లాస్ట్ ఇయర్, అంతకుముందు ఇయర్ 70 రూపాయలు అమ్మినా, లాస్ట్ ఇయర్ 130 రూపాయలు ఒక కేజీ అమ్మినా. ఒక చెట్టుకు వచ్చేసి కొన్ని కాయలేదు, కొన్ని నాకు 12 ఎకరాలు ఉంది, 1200 కుంకుడు చెట్లు ఉన్నాయి. దాంట్లో లాస్ట్ ఇయర్ కొన్ని కాయలేదు, కొన్ని కాస్తే క్వింటల్ 7 కేజీల లెక్క యావరేజ్ వచ్చింది. వస్తే 130 రూపాయల లెక్క కేజీ అమ్మితే ఒక చెట్టుకు 13,000 రూపాయల చొప్పున ఎకరాకు 13 లక్షల రూపాయలు వచ్చినాయి లాస్ట్ ఇయర్. అయితే కుంకుడుతోని ఎన్నో లాభాలు ఉన్నాయి, దాన్ని నేను కనిపెట్టడం జరిగింది. నేను ఇప్పుడు ఇది ఒక పౌడర్, ఇప్పుడు ఆర్గానిక్ మేడం లావణ్య మేడం చెప్పినట్టు నేను ఒక 45 ఆవులు ఉంటాయి నాకు. 14 సంవత్సరాల నుంచి నేను ఆర్గానిక్ రైతును, నేను ఎక్కడ ఎక్స్పోజ్ కాను, కానీ వస్తారు జనాలు చాలామంది వస్తారు. ఈ ఆర్గానిక్లో స్పీడ్ గ్రోత్ ఉండదు, అంటే ఎమ్మటే ఏమవుతుందంటే నీతులు ఎన్ని చెప్పినా ఎన్ని గొప్పలు చెప్పినా ప్లస్ ఒక 6 రకాల పౌడర్ కలిపి నేను ఇది ఒక కేజీ పౌడరు, ఇది వచ్చేసి 100 లీటర్ల మందు తయారవుతుంది. అంటే నేను చాలా రీసెర్చ్ చేసి చిన్నప్పటి నుంచి నాది రీసెర్చ్ ఓరియంటెడ్ కాబట్టి నేను పెద్దగా ఏం డిగ్రీలు ఏం చదవలేదు. అయితే ఇది వచ్చేసి దీంట్లో కుంకుడు ప్లస్ ఒక్కొక్క అడవిలో ఉంచిన చెట్లను, అంటే ఇల్లు ఏముంది, సీతాఫలం, వేప, విషాముష్టి, ఇంగువ, మళ్ళీ వస, ఇవన్నీ కలిపి ఒక్కొక్కటి ఏం తయారు చేస్తుంది ల్యాబ్లో రిపోర్ట్లు తీసుకొని వీటిని నేను ఒకటొకటి తయారు చేసుకుంటూ పోయి ఒక కేజీ పౌడరు సింపుల్ ఇది 500 రూపాయలకి ఇస్తున్నా. అంటే నో లాస్ నో ప్రాఫిట్ల నా కుంకుడుకాయలతో ఇస్తున్నా రైతులందరికీ. కొన్ని లక్షల ఎకరాలకు వాడారు ఇప్పటి వరకు, అన్ని పంటలకు వాడవచ్చు, ఎటువంటి కెమికల్ లేదు ఇలా. ఇది 1 కేజీ నైట్ నానబెట్టి 100 లీటర్ల నీళ్ళకి కలుపుకోవాలి, కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఏ పంటకైనా మీరు పంట ఏం చేయాలంటే చెట్లను ఫస్ట్ మీరు ఫోటో తీసుకోండి. ఇది వచ్చేసి మీరు ఇంట్లో వాడుకోండి. లేడీస్ కానీ జెంట్స్ కానీ కింద పగిలిపోయిన మన పాదాలు పగిలిపోయి ఉంటాయి, క్రాక్స్ ఉంటాయి. అది మీరు వాడే లైజాలు, హార్పిక్ అంటే ఏ కంపెనీ అయినా సరే అందులో ఉన్న యాసిడ్తోని పాదాలు పగిలిపోతాయి. మనం ఇంట్లో అది క్లీనింగ్ కోసం బండలలో తూడ్చితే దాని ఎఫెక్ట్ పడుతుంది. గతంలో మన వాళ్ళు పసుపు వాడేవాళ్ళు, ఇప్పుడు ఎవరు వాడట్లేదు కాబట్టి అది ఎఫెక్ట్ అవుతుంది. నేను సింపుల్గా చెప్తున్నా, ఇది వాడడం వల్ల ఇంట్లో దోమలు ఉండవు, మీరు షూర్ ఛాలెంజ్, ఒక్క దోమ కూడా ఉండదు ఇంట్లో. పోతే వంట రూమ్లో ఎటువంటి బొద్దింకలు ఉండవు, చాలా నీట్గా అవుతుంది. మొత్తం ఓన్లీ కుంకుడుకాయల ఎక్స్ట్రాక్ట్ ఇది. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి డిష్ వాష్. దీంతో మీరు ప్లేట్లు కడుక్కోండి, మీరు బట్టలు ఉతుక్కోండి, ప్లస్ బంగారం కడుక్కోండి, ప్లస్ దేవుళ్ళని కడుక్కోండి, పోతే మసిగుడ్డలు ఉతుక్కోండి, సైకిల్ మోటార్ కడుక్కోండి, కారు కడుక్కోండి, మీరు ఏదైనా కడుక్కోండి, రెండే డ్రాప్స్ చాలు. బ్రహ్మాండంగా మీరు చూడండి, ఇలా నిమ్మకాయలు ఎక్స్ట్రాక్ట్ ఇవన్నీ ఎక్స్ట్రాక్ట్, ఇలా ఎటువంటి కెమికల్ లేదు. ప్లస్ ఇది వచ్చే హ్యాండ్ వాష్. మీరు ఒకటి ఓపెన్ చేస్తే ఇప్పుడు మీరు కడుక్కొని అందరు చూడండి, ఇక్కడ మీరు పెట్టేస్తాను, ఒక్క డ్రాప్ చాలు. మీరు అన్నం తిన్నాక కాఫీ తాగాలనే ఫీలింగ్ ఉండదు మీకు. ఈ వాసన చూస్తే కాఫీ తాగిన ఫీలింగ్ వచ్చేస్తుంది. అంటే వేరేగా జోక్ చెప్తలేను నేను, ఎందుకంటే అందరికీ మైగ్రేన్ ప్రాబ్లం ఉంటుంది. అన్నం తిన్నాక ఎమ్మటే ఛాయ్ తాగాలనిపిస్తుంది, కాఫీ తాగాలనిపిస్తుంది. అవసరం లేదు, 24 అవర్స్ ఈ ట్యాన్ మొత్తం పోతుంది. మీరు ఇప్పుడే చేతులు కడుక్కోండి, ట్యాన్ మొత్తం ఎక్కడి వరకు అయితే మీరు కడిగిరో ట్యాన్ మొత్తం పోతుంది. పోతే 24 అవర్స్ చిన్నపిల్లలకు కూడా ఎవరికి ఎలాంటి బ్యాక్టీరియా రాదు, 100%. ఇది తర్వాత ఇది వచ్చేసి షాంపూ. ఇది కుంకుడుకాయలు అయితే ఏమవుతుంది అంటే నెత్తి పీస్ పీస్ అవుతుంది, మురికి పోతుంది కానీ కొంచెం పీస్ పీస్ అవుతుంది. మళ్ళీ మీరు కండిషనర్ ఏదేదో వాడతారు, అవసరం లేదు. ఇది వాడడం వల్ల కొన్ని లక్షల మందికి ఇప్పటి వరకే మైగ్రేన్ పోయింది.
పోతే చుండు పోతుంది 100%. ఇప్పుడు నాకేం డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు, గొప్పగా రెచ్చిపోయి చెప్పను. కొన్ని వేల మంది నా దగ్గరకు వచ్చి ఇప్పుడు ఈ కామెడీ చూస్తే మీరే పరిచయం అవుతారు. అయితే ఇది చుండు పోతుంది, పోతే సోరియాసిస్ పోతుంది. ఎవరికి సోరియాసిస్ ఉన్నా ఇది వాడండి, ఎమ్మడే పోతుంది. చుండు ఎమ్మటే జస్ట్ వన్ టైంకే, ఎక్కువ రోజులు కూడా అవసరం లేదు, మీకు తేడా తెలిసిపోతుంది. ప్లస్ మైగ్రేన్ పోతుంది. మైగ్రేన్ కొన్ని వందల మంది అద్దాలు తీసేశారు. ఇలా ఏముంటుంది అంటే నవారా రైసు, రెడ్ రైసు, భృంగరాజు, మందార, కుంకుడు, ఇవన్నీ ఎక్స్ట్రాక్టివ్. ఇది మొత్తం మీరు ఒకటే 2 డ్రాపుల తోటి దీన్ని బాడీ వాష్గా వాడండి, నెత్తికి వాడండి. ప్లస్ ఇక్కడ ఎవరైనా మీరు పాదాలు చాలామందికి పగిలిపోయి ఉంటాయి, క్రాక్స్ వచ్చి ఉంటాయి. ఒక్క డ్రాపు ఒక 3 రోజులు దానికి మెత్తగా రుద్దుకో, స్నానం చేసేటప్పుడు రుద్దుకోండి. మీకు చిన్నపిల్లల కాళ్ళైనా కాకపోతే నన్ను ఎమ్మటే ఫోన్ చేసి మీ ఇష్టం ఉంటే తిట్టవచ్చు బ్రహ్మాండంగా. నేను వేరే చెప్పట్లేదు, నాకు అవసరం లేదు. అంటే నేను ఫైనాన్షియల్గా I'm well settled, నాకు అన్ని విధాలా బాగుంది. అంటే నేను ఏం సార్ అంటే నాకు 2 సార్లు చనిపోయి బతికిన, ప్లస్ నేను మా ఇంట్లో బంగారము 18 కేజీల గోల్డ్ ఉన్నది, పోయిన తర్వాత నేను పెళ్లి చేసుకున్న పుస్తకం కూడా బంగారం లేదు. అంటే లైఫ్లో అది చూసినా ఇది చూసినా ఏదో రోజు పీక్తాం, ఇడేముండం, ఎప్పుడు పోవడం అనేది గ్యారంటీ. ఇప్పుడు జయరాజన్న జయించిండు, మనం ఎవరెవరమో మనమైనా పోవాల్సిందే. ఉన్న 4 రోజులు చరిత్ర మనకు ఇది కావాలి కాబట్టి నేను ఇవి కనిపెట్టిన ఈ ప్రోడక్ట్ నేను నా కుంకుడుకాయలతోని ప్లస్ కుంకుడుకాయలతోని పాము కరిచిన ఇంత వేరు కట్ చేసి నోట్లో పెడితే ఎమ్మటే పాయిజన్, ఎంత పెద్ద పాము కరిచినా మా దగ్గర ప్రయోగం చేసాం. తేలు కరిస్తే ఒక కుంకుడుకాయ ఇట్లా రసం రుద్ది ఇంత అక్కడ నా పెట్టండి, ఎమ్మటే ఒకటే సెకండ్లో పోకపోతే నన్ను అడగండి. ఇటువంటివి చాలా ఉన్నాయి. ఇంకోటి పళ్ళు కడుక్కుంటోళ్ళు మీరు ఇప్పుడు పేస్ట్ పెట్టుకోవడం వల్ల టైటానియం ఆక్సైడ్ అలా ఉండి, అంటే నేను ఒక డాక్టర్ చెప్తే నేను తెలుసుకున్నాను, నేనేం డాక్టర్ని కాదు, తెలుసుకున్న టైటానియం ఆక్సైడ్ ఉంటుంది, దాంతోనే చాలామందికి థైరాయిడ్ ప్రాబ్లం వస్తుంది, ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి. కాబట్టి షుగరు మీరు అందరు తిన్నాక టెస్ట్ చేసుకుంటారు, తినకముందు టెస్ట్ చేస్తారు కదా. మీరు పేస్ట్ పెట్టుకోకముందు టెస్ట్ చేసుకోండి, పేస్ట్ పెట్టుకున్నాక టెస్ట్ చేయండి, ఖచ్చితంగా 20 పాయింట్లు షుగర్ పెరుగుతుంది, చూసుకోండి కావాలంటే. కాబట్టి మీరు కుంకుడుకాయలు ఏం చేయండి అంటే సింపుల్గా వారానికి ఒకసారైనా ఒక కుంకుడుకాయ నీళ్ళల్లో వేసి ఆ నీళ్లు తీసి నోట్లో పోసి పుక్కలిస్తే మీరు తిన్న చికెన్ పీసులు, పండ్ల సందన ఎప్పుడెప్పుడు మురిగిపోయినాయి గిరిగిపోయినాయి అన్నీ ఊసి వస్తాయి, బ్రహ్మాండంగా నీట్గా అవుతుంది. అసలు ఇస్నోఫీలియా ప్రాబ్లం పోతుంది, గొంతు క్లియర్ అవుతుంది, ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. నేను 4 సంవత్సరాలు వాడబట్టి 18,000 నుంచి 20,000 మంది వాడతారు ఇప్పుడు. పెద్ద పెద్ద వాళ్ళు, నేను పేర్లు కూడా చెప్పను, అట్లా చాలామంది వాడతారు. మీకు నోరు ఎంత ఫ్రెష్ అవుతుంది అంటే అంత ఫ్రెష్ అవుతుంది. ఇంకా చాలా ఉన్నాయి అద్భుతమైనవి. మీకు అవకాశం ఉంటే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అన్నకు చాలా ధన్యవాదాలు. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎవరైనా సరే welcome. ఎప్పుడైనా మాది దేవరకొండ, దేవరకొండ పక్కనే పోలేపల్లి మాది. నా పేరు లోకసాని పద్మారెడ్డి. మీరు ఎవ్వరు అడిగినా చెప్తారు. మెయిన్ రోడ్డు మీదనే ఉంటుంది నాది. రోడ్డు మా పొలంలోనే పోయింది. అక్కడ పెద్ద గెస్ట్ హౌస్ ఉంటుంది. మీరు నైట్ వస్తే కూడా అక్కడ పడుకోవచ్చు, ఉండొచ్చు. ఒక పెద్ద పిరమిడ్ ఉంటుంది. నెక్స్ట్ పిరమిడ్ కూడా ఓపెన్ కాబోతుంది. జయరాజ్ అన్నకు అంకితం ఇచ్చిన పిరమిడ్.
జయరాజన్న పరిచయం అయినాక ఆయన నాకు కొంత మంచి జరిగింది కాబట్టి అన్నకు ఆ పిరమిడ్ అంకితం ఇస్తున్నా. అది ఓపెనింగ్ కూడా నేను పిలుస్తాను, మీరు అందరూ రండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు ఇది హైదరాబాద్లో వనస్థలిపురము ఆర్చ్ ఉంది కదా, ఆర్చ్ దగ్గర దాంట్లో ఇప్పుడు అంతా ఆన్లైన్లో ఎవరు డిస్ట్రిబ్యూటర్ డీలర్కి ఇవ్వట్లేదు, డైరెక్ట్ కొన్ని 9 స్టేట్లకు వెళ్ళిపోతుంది, వేరే అమెరికాకు బయట దేశాలకు కూడా వెళ్ళిపోతున్నాయి. ఫస్ట్ క్లాస్ రిజల్ట్స్ ఉన్నాయి. మీరు ఒకవేళ వాడాలనుకున్న వాళ్ళు వనస్థలిపురం ఆర్చ్ ఉంది కదా, ఆర్చ్ దగ్గర మిఠాయి వాళ్ళ స్వీట్ హౌస్ ఉంది కదా, అక్కడ ఒక ఆఫీస్ ఉంది. ప్లస్ నా నెంబర్కి ఫోన్ చేసి 1200 రూపాయలు ఫోన్పే చేస్తే మీకు ఈ ప్రోడక్ట్ ఇంటికి వస్తుంది. ఒకసారి వాడి చూడండి. నేను మళ్ళీ ఇది కమర్షియల్గా ఏదో మీటింగ్లో వాడుకోవాలని చెప్పట్లేదు, ఎందుకంటే మీరు అనుకున్నారు ఇదేదో వస్తే ప్రోడక్ట్ లాంచ్ చేసుకుంటారు అనుకున్నారు. అంటే ఉన్న విషయం చెప్పాలి కాబట్టి చెప్తున్నా. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.